నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఒక అద్భుతమైన బ్రేక్ఫాస్ట్. అది కూడా మనము దీన్ని మనం పొద్దున్నే తీసుకున్నామంటే ఆ రోజంతా మనము రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాము. అలాంటి హెల్దీ రెసిపీ అదే ఓట్స్తో కిచిడి చూపించబోతున్నాను గైస్. దీన్ని మనము డైలీ తీసుకోవడం వల్ల మనకు ఏ ఏ ప్రయోజనాలు అందుతాయి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను గైస్. అందరూ ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇది ఇలా బ్రేక్ఫాస్ట్కే కాకుండా లంచ్ బాక్సులకు కూడా చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా, ఈజీగా, తొందరగా అయ్యే బ్రేక్ఫాస్ట్ ఇది. దీనికి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి మనము 2 కప్పుల ఓట్స్ తీసుకుంటున్నాం. దీన్ని కూడా నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను, ఒక ముగ్గురు నలుగురికి అయ్యేట్లుగా చూపిస్తున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని వీటిని దోరగా కొంచెము, మరి ఎక్కువ వేపుకోకూడదు, కొంచెం ఒక 5 నుంచి 10 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది మనకి. ఇలా వీటిని ముందుగానే వేపుకోవడం వల్ల మనకి కిచిడి కూడా చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి వీటిని కొంచెం సేపు వేపుకుందాము. వీటిని ఇలా చేత పట్టుకొని చూస్తే కొంచెం నలగాలి అంతే. ఇంతపైన మనం వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రను చిట్లనివ్వాలి. తర్వాత దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిరపకాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేపుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కొంచెము దొరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెము ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. తర్వాత మీకు ఏ వెజిటబుల్స్ అవైలబుల్లో ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నీ వేసుకోండి. నేను ఒక పావు కప్పు బీన్స్, ఒక హాఫ్ కప్పు మైని, కొంచెం పిరికెడంత క్యాలీఫ్లవరు, అలాగే ఓ పావు కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, ఓ పావు కప్పు క్యాప్సికము. క్యాప్సికమ్ అయితే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి క్యాప్సికమ్ తొందరగా వేగిపోతుంది కాబట్టి క్యాప్సికమ్ మాత్రము కొంచెం పెద్ద ముక్కలుగానే వేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని కొంచెం మగ్గనివ్వాలి.
ఇవన్నీ ఇలా కొంచెము 5 నిమిషాలు వేపుకున్న తర్వాత దీంట్లోకి ఉడకబెట్టుకున్న గ్రీన్ పీసు, అలాగే ఒక హాఫ్ కప్పు మైని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా వేసుకొని వీటిని కూడా వేపుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లోకి మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాము. రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 tea spoon red chilli powder, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. ఇప్పుడు కారం వేసాం కదా, కాబట్టి మనకి ఘాటు వచ్చే ఛాన్స్ ఉంటుంది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. అందుకని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము నీళ్ళు పోసుకోవాలి. ఒక కప్పు ఓట్స్కి 3 కప్పుల నీళ్ళు పోస్తున్నాను. మొత్తం 6 కప్పుల నీళ్ళు పోసుకుంటున్నాను గైస్. మనం 2 కప్పులు ఓట్స్ వేసుకున్నాం కదా, కాబట్టి 6 కప్పుల నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకొని ఈ నీళ్ళు బాగా మరలే వరకు మరగనివ్వాలి. ఇలా బాగా తెల్లగాగేటప్పుడు దీంట్లోకి మనము ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా, వేపుకొని పక్కన పెట్టుకున్న ఓట్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ ఓట్స్ గడ్డలు కట్టకుండా చూసుకోండి గైస్. ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో కలుపుకోండి, అప్పుడే మనకు గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఓట్స్ అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత మనము ఇవంతా బాగా ఉడికి కొంచెం దగ్గరికి పడేంత వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఇలా మనకి బాగా దగ్గరగా కావాలి. ప్రొటీన్లు, విటమిన్లు కూడా పుష్కలంగా ఉంటాయి ఓట్స్లో. కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల మనకి కొంచెం తీసుకున్నా కూడా తొందరగా మనకు కడుపు నిండినట్లయితుంది. కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. అలాగే కొంచెం మనము గరం మసాలా పైనుంచి కొంచెం ఒక పావు టీ స్పూను వేసుకొని ఇలా అంత దగ్గర పడిన తర్వాత ఈ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనము ఓట్స్ తీసుకోవడం వల్ల మన గుండెకు కూడా చాలా మంచిది. అలాగే మనము అన్ని వెజిటబుల్స్ కదా తీసుకుంది, ఆయిల్ తక్కువ, వెజిటబుల్స్ కూడా చాలా తీసుకున్నాం కదా, కాబట్టి ఈ ఓట్స్ కిచిడి అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఓట్స్ని ఇట్లా బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటే రోజంతా చురుగ్గా పనిచేస్తూ ఉంటారు. అలాగే చర్మ సౌందర్యానికి కూడా ఈ ఓట్స్ చాలా మంచిది.
ఈ ఓట్స్లో బీటా గ్లూకాన్ అనే కరిగే పీచు పదార్థం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇది మనకి మన బ్లడ్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. కాబట్టి గుండెకు కూడా చాలా మంచిది. అలాగే వెజిటబుల్స్ తీసుకోవడం వల్ల వెజిటబుల్స్లలో మనకి ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే పీచు పదార్థం అనేది చాలా అధికంగా ఉంటాయి. ఈ పీచు పదార్థం వల్ల మనకి జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ ఓట్స్ కిచిడి వల్ల. అందుకని అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అందుకే మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను గైస్. అందరూ ఈ కిచిడిని చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నల్ల పెట్టుకోండి గైస్. బాయ్.